మొక్కలు అంటే తన సొంత ఆహారం తయారు చేసుకునే శక్తి మొక్కలకే ఉంది. మనమంతా తినేటోళ్ళమే కానీ ఆహారం తయారు చేసే శక్తి భగవంతుడు మొక్కలకే ఇచ్చారు. సో మొక్కలు ఏం చేస్తాయి? సో సూర్యరశ్మిలో ఉన్న ఎనర్జీ ఏదైతే ఉందో అది మొక్క ఆహారంగా మారుస్తుంది. గాలిలో ఉన్న కార్బన్ డయాక్సైడ్ మరియు వేర్ల ద్వారా తనకు ఆకుకు అందజేసిన నీళ్లు, దీన్ని కంబైన్ చేసి కార్బోహైడ్రేట్స్ అంటే షుగర్, ఆహార పదార్థం ఆకులే తయారు చేయగలుగుతాయి. ఇవి ఇంకెవరు తయారు చేయలేరు. ఈ ఆకులు తయారు చేసి ఆక్సిజన్ గాలిని వదిలిపెడతాయి. సో ఈ ఆహారము మొక్క కూడా ఒక్క భాగమే ఆహారం తయారు చేయగలుగుతుంది. ఏది? ఆకులు. ఆకులు తయారు చేసిన ఆహారము ఒక 100 యూనిట్లు ఉంటే ఒక 40 యూనిట్లు దాంట్లో కాండం భాగం కోసం వాడుకుంటుంది. దీనివల్ల కాండం పెరగడము, కొమ్మలు రావడము, ఇంకా ఆకులు విస్తరించడము, ఎక్కువ ఆకులు రావడము, పూలు, పండ్లు, గింజలు ఇదంతా పై భాగంలో వస్తాయి. దానికి మొక్క తన జీవిత కాలంలో 40% ఆహారం దానికి వాడుకుంటుంది. ఒక 30% వేర్ల కోసం, వేర్ల అభివృద్ధి కోసం. వేర్లు ఇంకా లోతుకు వెళ్ళాలా, వేర్లు బ్రాంచెస్గా మారాలా. ఎంత మిగిలింది? 30%. ఈ 30% మొక్క భూమిలోకి విసర్జిస్తుంది. ఇది మనుషులు చేసింది కాదు, ప్రకృతిలో జరిగే ప్రాసెస్ ఇది. ఎందుకు మొక్క అంత ఎనర్జీ ఖర్చు పెట్టి ఆహారం తయారు చేసి ఒక 30% భూమికి దానం చేయాల్సిన అవసరం ఏమిటి? ఇది దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. దీన్ని సాయిల్ ఫుడ్ వెబ్ అంటారు. అంటే భూమి కింద వేరే ప్రపంచం ఉంది, అది కూడా దాదాపు ఒక 5 అంచెల ప్రపంచం అది. సో మొక్క ఒక మొదటి దశ. సో మొక్క తన ఆహారం తనే తయారు చేస్తుందని చెప్పాను. ఈ వేర్ల మీద సూక్ష్మజీవులు ఉంటాయి. బ్యాక్టీరియా, శిలీంధ్రం, నెమెటోడ్స్, ఆల్గీ, ప్రోటోజోవా, రకరకాల సూక్ష్మజీవులు ఉంటాయి. ప్రధానంగా బ్యాక్టీరియా, ఫంగాయ్. ఫంగాయ్ అంటే శిలీంధ్రం, తెలిసిన అందరికీ శిలీంధ్రం. సో ఈ బ్యాక్టీరియా, శిలీంధ్రం ఆ వేర్ల ద్వారా ఏదైతే ఆహారం కారుతున్నదో అవి ఇవి తింటాయి. దాన్ని తిని మల్టిప్లై చేసి తద్వారా ఈ మొక్క కావాల్సిన పోషకాలన్నీ కూడా ఈ సూక్ష్మజీవులు మొక్కకు తను జీర్ణించే విధంగా బయో అవైలబుల్ ఫామ్ దాని ద్వారా వేర్లకు అందజేస్తాయి. మామూలు బియ్యం ఇస్తే మీరు తినలేరు, అది ఉడకబెట్టాలి కదా. సో అదే పని సూక్ష్మజీవులు చేస్తున్నాయి. పోషకాలన్నీ ఉన్నాయి కానీ వేర్లు తీసుకోలేవు దాన్ని. సో సూక్ష్మజీవులు ప్రతి పోషకం, నత్రజని కావచ్చు, potassium, phosphorus, boron, sulphur, magnesium, manganese, calcium, zinc, ఒక్కొక్క సూక్ష్మజీవి ఏదైతే ఉందో దానికి ఒక్కొక్క పోషకంతో సంబంధం ఉంటుంది. అవి దాని వెంటే వెళ్తాయి. సో వీటిని అవి ఈ ఆహారము తీసుకొని మల్టిప్లై అవుతాయి. ఎందుకంటే కార్బన్ ఎనర్జీకి, carbon is the currency. So మొక్క ఆహారం ఇచ్చిందంటే కార్బన్ కాలుస్తేనే శక్తి వస్తుంది మనకు. మనం బొగ్గు కాలుస్తే శక్తి వస్తుందా లేదా? అట్లే ఏ జీవి అయినా ఏ ప్రాణమైనా కార్బన్ కాలుస్తేనే ఎనర్జీ వస్తుంది. మనం కూడా ఎంత ఏదైతే శ్వాసం తీసుకుంటున్నాం, మనము గాల్లో నుంచి ఆక్సిజన్ తీసుకొని తిరిగి కార్బన్ డైఆక్సైడ్ బయటికి పంపిస్తున్నాం. ఎందుకంటే ఆక్సిజన్ మన రక్త కణాల్లో ఉన్న కార్బన్ కంబైన్ చేసుకొని దానివల్ల మనకు శక్తి వస్తుంది. సో అది ప్రతి సూక్ష్మజీవి కానీ ఏ జీవి అయినా కూడా అదే మార్గం, ఎక్కడ వేరే మార్గం ఏమి లేదు. సో ఈ 30% ఆహారము సూక్ష్మజీవులకు అంటే దానం చేసింది అనుకోకూడదు, ఇది ఒక ఎక్స్చేంజ్. ఎందుకంటే మొక్క అది ఒక 100 రోజుల మొక్క కావచ్చు, ఒక సంవత్సరం కావచ్చు, చెట్టు అయితే 50 సంవత్సరాలు, 100 సంవత్సరాలు. మొక్క నడవలేదు కదా, అక్కడే ఉండాల. సో భగవంతుడు ఏం చేశాడు, నువ్వు ఎక్కడికి కదలొద్దు, నీ ఆహారం నీ దగ్గరికి వచ్చే విధానము ఇది. మొక్క కదలేదంటే ఆహారమే మొక్క దగ్గరికి రావాల. మనకు ఆహారం కావాలంటే మనం ఎక్కడికైనా వెళ్తాం, ఈ హోటల్ బాగాలేకపోతే ఇంకో హోటల్కి వెళ్తాం.
మొక్క ఏ హోటల్కి వెళ్ళడానికి లేదు కదా, అక్కడే ఉంటుంది, కదలలేదు. కానీ ప్రతి మొక్కకి 40-50 పోషకాలు కావాలా. ఊరికే నత్రజని, ఫాస్ఫరస్, పొటాష్ కాదు. సో ఇవన్నీ రావాలంటే ఈ సూక్ష్మజీవుల ప్రపంచము యాక్టివ్గా ఉండాలి. ఈ సూక్ష్మజీవుల ప్రపంచము, సూక్ష్మజీవుల వైవిధ్యత ఉండాలా, సూక్ష్మజీవుల సంఖ్య ఉండాలి. అది ఎప్పుడైతే సక్రమంగా నడుస్తుందో అప్పుడు మొక్క కావాల్సిన నత్రజని, ఫాస్ఫరస్, పొటాషియం, మిగతా 30-40 పదార్థాలు చాలా సులభంగా ఏ సమయంలో ఎంత అవసరం ఉందో అంత వెళ్తుంది, ఎక్కువ కాదు తక్కువ కాదు. ఇప్పుడు వివిధ దశలు ఉంటాయి మొక్కకి. సో పూత దశలో వేరే కొత్త పోషకం కావాలా. ఇప్పుడు ఆకులన్నీ ఆకుపచ్చ రంగే కదా, పూలు ఏ రంగైనా కావచ్చు, పసుపచ్చ ఉండొచ్చు, నీలం ఉండొచ్చు, ఎరుపు. సో ఎప్పుడైతే ఎరుపు రంగు కావాలనుకోండి, అంటే వేరే మెటల్ కావాలా, దానికి క్రోమియం కావాలనా లేకపోతే అయన్ కావాలనా, ఏం కావాలా? పసుపచ్చ ఇంకొక రంగు, దానికి ఇంకొక మెటల్ కావాలా, ఆ టైంలో కావాలా, ముందు కాదు. సో అది ప్రకృతిలో ఉన్న గొప్పతనం. మళ్ళీ పండ్లు ఏ రంగు ఉంటుంది? పూలు ఒక రంగు ఉంటుంది, పండు ఇంకో రంగు ఉంటుంది. అంటే ఇంకొక రకమైన ఎలిమెంట్స్, పోషకాలు మొక్కకు ఆ సమయం అవసరం. సో అది ప్రకృతి గొప్పతనం. ఏ సమయంలో ఏ రకమైన పోషకాలు కావాలా, ఎంత మోతాదులో కావాలనో అది ఆ బ్యాలెన్స్ అర్థం చేసుకొని కరెక్ట్ టైంకి అందజేస్తాయి. ఎక్కువ ఇచ్చినా కష్టమే, తక్కువ ఇచ్చినా కష్టమే. అది గొప్పతనం. ఇవన్నీ సక్రమంగా ఉంటాయి. So this is the most important. దీనివల్ల ఏం తెలుస్తుంది? మొక్క భూమికి ఆహారం ఇస్తున్నది, తిరిగి ఎక్స్చేంజ్ తనకు కావాల్సిన పోషకాలు మొక్క తీసుకుంటున్నది. ఇప్పుడు అర్థమైందా? మనం బలం బలం అంటున్నామే, అరే మొక్కే బలం ఇస్తూ ఉంది.
మీరు గుర్తుపెట్టుకోవాలా, ఒక మొక్క ఉందనుకోండి, మన వేరుశనగ మొక్క కానీ, వరి మొక్క కానీ, మామిడి చెట్టు కానీ, దాంట్లో 97% బరువు ఒక 3 ఎలిమెంట్సే ఉంటాయి: కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్. ఈ మూడు మట్టి నుంచి రాలేదు, గాలి నుంచి వచ్చాయి, నీటి నుంచి వచ్చాయి. ఇంకొక 1%, 1.5% నత్రజని ఉంటుంది. అంటే 98.5% ఒక మొక్కకు కావాల్సిండేది ఈ 4 ఎలిమెంట్స్: కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్, నత్రజని. గాలిలో ఎంత నత్రజని ఉంటుందో తెలిసినా? మనం పీల్చుకునే గాలిలో 78% నత్రజని, ఆక్సిజన్ 21% ఉంది. సో నత్రజని ఇంత పెట్టుకొని మళ్ళీ ఒక బస్తా ఎరువు వేయాల్సిన ఏం పని, అది పిచ్చిదనం అది. ఈ మెకానిజం దెబ్బతినందుకు, ఈ మెకానిజం మనం తెలియకుండా ఒక ఎకరంలోనే ఒక 30,000 టన్నుల నత్రజని ఉంటుంది. సో ఇది డిఫరెన్స్ మన న్యాచురల్ ఫార్మింగ్లో మనం అర్థం చేసుకోవాల్సిన అంశము. బయట నుంచి ఏ రకమైన సత్తువ అవసరం లేదు. మామూలుగా ఒక ఎకరా పొలంలో 3 పంటలు తీసుకున్నారనుకోండి, మా లెక్క ప్రకారము ఒక 30 టన్నులు 40 టన్నులు కాండం బరువు ఉంటుంది. కాండంతో పాటు గింజలు అన్నీ కలుపుకుంటే, సీజనల్ క్రాప్స్ గురించి చెప్తాను, చెట్ల గురించి కాదు. సో ఒకవేళ 40 టన్నుల కాండం బరువు ఉందనుకోండి పైన 3 పంటల్లో, దాని అర్థం ఏమిటి? ఎకరాకి 60 టన్నుల ఆహారము భూమి కింద వెళ్ళిందని. ఒక 30 టన్నులు వేర్లలో ఉంది, ఒక 30 టన్నుల ఆహారము మొక్క విసర్జించింది. 60 టన్నులు ఎకరాకి సంవత్సరము మీరు వేసే ఓ 10 కేజీల విత్తనాలు ఒకసారి, ఇంకోసారి ఒక 5 కేజీలు, ఇంకోసారి, అంటే మీరు మొత్తం సంవత్సరం పొడుగుతా ఒక 25 కేజీలు విత్తనాలు మీరు ఇచ్చారనుకోండి భూమికి, అది 100 టన్నులు తయారైంది. 40 టన్నులు పైన, 30 టన్నులు వేర్లల్లో, 30 టన్నులు సూక్ష్మజీవులకు ఆహారం కింద వెళ్ళింది. ఈ 30 టన్నులు కూడా ఏమవుతుందంటే వేర్లు ఎప్పుడైతే మీరు పంట తీసేస్తారో అది కూడా ఆహారమే, సూక్ష్మజీవులకు ఆహారం అది. సో ఇప్పుడు ఎవరైనా మనము మొక్కకు బలం ఇస్తున్నామని ఎవరైనా చెప్పగలుగుతారా?
మొక్క సంవత్సరానికి 60 టన్నుల ఆహారము ప్రతి సంవత్సరము దానం చేస్తూ ఉంది. మన పూర్వీకులు అంత కష్టపడినా కూడా ఓ 12 టన్నులే వేసేవాళ్ళు. దానికన్నా 5 అంతలు మనము ఈ ప్రకృతి వ్యవసాయము 365 days green cover వల్ల అంత ఆహారము భూమికి ఇస్తున్నాం. అది ప్రధానంగా మీరు అర్థం చేసుకోవాల్సిన అంశము. ప్రకృతి వ్యవసాయంలో ఈ మొక్కది ప్రధాన పాత్ర. మనమేదో మొక్కకి ఇస్తున్నామని కాదు, మొక్క భూమికి ఆహారం ఇచ్చి తిరిగి తనకు కావాల్సిన పోషకాలని తీసుకుంటుంది. దీంట్లో ఒకటి మటుకు మొక్కకు ఫ్రీగా దొరుకుతూ ఉంది. ఏంటది? సూర్యరశ్మి. అంతే కదా, దానికేమీ మూల్యం చెల్లించడం లేదు. ఇదైతే మట్టిలో ముందు ఆహారం ఇచ్చి తనకు కావాల్సింది తీసుకుంటుంది. సో ఇది ఎప్పుడైతే మీకు అర్థమవుతుందో మిగతావన్నీ ప్రకృతి వ్యవసాయంలో ఈ విషయం ఎందుకు చెప్పాము, ఏం కథ అనేది అప్పుడు అర్థమవుతుంది.